ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. బైబిల్ అట్లాస్ తిమోతి ముత్యాల గారు రచించినటువంటి పుస్తకము ఇది. మొట్టమొదటి ఆధునిక తెలుగు బైబిల్ అట్లాస్ పుస్తకము. ఇది భౌగోళిక, సాంస్కృతిక మరియు నేపథ్య సందర్శిని. చాలామంది షార్ట్ వీడియో చూసి ఇందులో ఏముందని అడిగారు. కాబట్టి ఇందులో ఏమేమి విషయాలు ఉన్నాయి అనేది ఈరోజు మనం చూడబోతుంటున్నాం. మొదటి భాగంలో బైబిల్ పటాలు, అందులో ప్రాముఖ్యంగా పాత నిబంధన బైబిల్ కథ క్రమం అన్నది ఫస్ట్ మనకు ఆ పటం ఉంటుంది. తర్వాత ఇస్రాయేల్ భౌగోళిక స్వరూపం, వారి చుట్టూ ఉన్నటువంటి దేశాలు, వారి స్థలాలు ఎలా ఉన్నాయి, కొండ ప్రాంతాలు, తీర మైదానాలు, లోయలు, ఇలాంటి ప్రాంతాలు. మైదానాలకి ఒక మ్యాప్, లోయలకు ఒక మ్యాప్, కొండలకు ఒక మ్యాప్ అలా ఉంటుంది. ఎందుకు మనం ఇది చదవడం అంటే ఆ కొండలు, పర్వతాలు ఇవన్నీ కూడా అలంకారికంగా వాడబడ్డాయి. కీర్తనలు నూట ఇరవై ఐదు మనం చూసినట్లయితే, యెరూషలేమును దాని చుట్టూ ఉన్న కొండలు రక్షణ కవచముగా ఉన్నట్లుగా అని రాయబడింది. అంటే దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఆయన సంరక్షకుడుగా ఉంటున్నాడని అర్థం. తరువాత మనం చూసినట్లయితే పాత నిబంధనలోని ప్రాముఖ్యమైనటువంటి స్థలాలు షెకెము, సుక్కోతు, ఇలాగ బేతేలు, ఇలాంటి చాలా ప్రాముఖ్యమైనటువంటి స్థలాలు మనం చూడగలుగుతాం. ఇక కనాను దేశము యొక్క సంస్కృతి ఎలా ఉన్నది, కనాను దేశం యొక్క నేపథ్యం ఎలా ఉన్నది, అబ్రహాము కాలంలో ఎలా ఉన్నది, వీరు స్వాధీనపరచుకోకముందు ఎలా ఉన్నది అనేటువంటి విషయాలు మనము చూడగలుగుతాం. తర్వాత మనం చూసినట్లయితే న్యాయాధిపతుల కాలము, సమైక్య రాజ్య కాలము, ఇంకా విభజింపబడిన తర్వాత కాలము, అషూరు చేతిలో వీరు బానిసలుగా వెళ్ళినప్పుడు ఎలా ఉన్నది ఇజ్రాయెల్, ఆ పరిస్థితులు ఎలా ఉన్నాయి, వారి చుట్టూ ఉన్న పరిస్థితులు. తర్వాత బబులోను చెరలోనికి వెళ్ళిన తర్వాత దక్షిణ రాజ్యం పరిస్థితులు, ఇంకా చాలా విషయాలు వివరణగా మనకు ఉంటున్నాయి. దాదాపు రెండు వందల ఇరవై పేజీలు ఉంటున్నాయి. రెండో భాగానికి మనం వస్తే బైబిల్ నమూనాలు, అనగా ప్రత్యక్ష గుడారం పాత నిబంధన తీసుకుంటే ఎలా ఉంటుంది, ఎలాగా కట్టారు, ఎలాగ ఉంటుంది లోపల, ఎలాగా డివైడ్ అయి ఉంటున్నది, విభాగాలుగా ఉంటున్నాయి అనే విషయాలు. తర్వాత సొలొమోన్ మందిరం, తర్వాత హేరోదు ఆలయము. ఇక మనం పా కొత్త నిబంధనకు వస్తే సమాజపు మందిరం, తర్వాత మన యూదుల ఇల్లులు ఎలా ఉన్నాయి అనేటువంటి విషయాల్ని మనం చూడగలుగుతాము. యూదుల గృహాలు, వారు తినేటువంటి భోజన పదార్థాలన్నీ ఎలా ఉన్నాయి చూడగలుగుతాం. మూడవ భాగంకి వస్తే బైబిల్ వ్యాసాలు, పట్టికలు, యూదుల పండుగలు మనం చూస్తుంటున్నాం, యూదుల క్యాలెండర్ చూస్తుంటున్నాం. ఎందుకు అది చాలా ప్రాముఖ్యం.
ఎందుకు ప్రాముఖ్యం అంటే, ఉదాహరణకు పస్కా పండుగ అన్నప్పుడు పస్కా పశువుగా యేసు ప్రభుని మనము సూచిస్తుంటున్నాం. కాబట్టి ఈ పండుగలు అనేవి మనం తెలుసుకున్నప్పుడు యూదుల ఆచారంలో ఎందుకు చేస్తున్నారు ఈ పండుగలు, ఎందుకు, అవన్నీ మనం తెలుసుకున్నప్పుడే మన కొత్త నిబంధనలో చాలా కార్యాలు మనకు అర్థమవుతాయి. తర్వాత మనం చూసినట్లయితే కొలతలు, బైబిల్లోని కొలతలు. ఈరోజు కొలతలతో ఎలాగ బైబిల్లోని కొలతలను సరిపోల్చగలుగుతాం, ఈరోజు కొలతలకి మనం ఎట్లా మనము అన్వయించుకోగలుగుతాం అనేటువంటి విషయాల్ని మనం చూడగలుగుతాం. తర్వాత ఇస్రాయేల్ న్యాయాధిపతుల పట్టిక, ఆ సమయంలో ఏ ఏ ప్రవక్తలు ఉన్నారు, ఏ ఏ రాజులు మంచి రాజులు, ఏ ఏ రాజులు చెడ్డ రాజులు, అది ఉత్తర రాజ్యం కావచ్చు, దక్షిణ రాజ్యం కావచ్చు, ఇలాగ అనేక విషయాలు. ఇస్రాయేల్ కాలంలో ఇతర మత విశ్వాసాలు ఏమున్నాయి, ఇతర పూజలు ఏమున్నాయి, మనకు ఈ యొక్క విగ్రహారాధనలు ఏమేమి ఉన్నాయి, ఏ ఏ దేవతలను పూజిస్తున్నారు, భూదేవుడు, వానదేవుడు, ఇంకా ఏ ఏ దేవుళ్ళు ఉన్నారు, ఆ విషయాలన్నీ కూడా మనకు అర్థం కావాలంటే సంస్కృతి, ఆ యొక్క భౌగోళిక చరిత్ర మనము తెలుసుకోవాలి. ఆ విషయాలన్నీ కూడా ఈ భాగంలో ఉంటున్నది. తర్వాత కొత్త నిబంధనలో కూడా యేసు ప్రభు కాలంలో ఇతర మత విశ్వాసాలు, అపోస్తుల కార్యంలో ఇతర మత విశ్వాసాలు, ఇతర తత్వ శాస్త్రాలు ఏవేవి ఉన్నాయి. కొందరు పునరుద్ధానం నమ్మని వారు ఉంటున్నారు. అందుకని ఆ కాలంలో పౌలు, పేతురు, యోహాను వీరు పత్రికలు రాస్తున్నప్పుడు వారు చెప్పినటువంటి విషయాలు ఏంటంటే, ఇట్లా ఇలాంటి అబద్ధ బోధకులను బట్టి మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పినట్లుగా మనం చూస్తుంటున్నాం. తర్వాత మనం చూసినట్లయితే ప్రాముఖ్యమైనటువంటి చివరిలో మనం చూస్తే ఇరవై నాలుగు పురావస్తు ఆధారాలు. ఈరోజు చాలా మంది ఆధారాలు అడుగుతున్నారు, చారిత్రక ఆధారాలు ఉన్నాయా, పురావస్తు ఆధారాలు ఉన్నాయా అంటే ఇరవై నాలుగు పురావస్తు ఆధారాలు మనకు ఈ బుక్ లో ఉన్నాయండి. ఎందుకు బైబిల్ చారిత్రాత్మకంగాను మరి అన్ని విధాలుగా రుజువు చేయబడినటువంటి ఆధారాలతో కూడినటువంటి పుస్తకం అనేది ఇక్కడ కూడా మనకు కను కనుగొన్నటువంటి ఆధారాలన్నీ కూడా మనకి ఇందులో ఉంటున్నాయి. చివరిగా బైబిల్ గురించి ప్రత్యేకమైన సత్యాలు. కాబట్టి ఇది ఈ పుస్తకంలో ఉందండి. కాబట్టి చాలా మ్యాప్స్ ఉన్నాయి, సపరేట్ సపరేట్ మ్యాప్స్ ఉన్నాయి, సువార్త యాత్రల గురించిన మ్యాప్స్ ఉన్నాయి, అన్నిటికీ మ్యాప్స్ ఉన్నాయి, అన్నిటికీ ఆ యొక్క పరిస్థితులు, సాంస్కృతిక పరిస్థితులు ఉన్నాయి, భౌగోళిక పరిస్థితులు ఉన్నాయి, ఆ ప్రదేశాలు ఎందుకు ఇంపార్టెంట్ అనే విషయాలన్నీ కూడా మనం చూడగలుగుతాం. ఇది మీరు తప్పక తీసుకోండి, చదవండి, నియర్ బై స్టోర్ ఉంటే కొనుక్కోండి. ఇది అందరికి కూడా ఉపయోగపడుతుంది. మనం డెప్త్గా అర్థం చేసుకోవాలి. ఒక వాక్యం అర్థం చేసుకోవాలంటే ఆ యొక్క కాంటెక్స్ట్ కూడా మనం అర్థం చేసుకోవాలి, ఆ యొక్క సంస్కృతి, ఆ యొక్క సందర్భం కూడా అర్థం చేసుకోవాలి, ఆ యొక్క పరిస్థితులు కూడా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ పుస్తకము ఆ విషయంలో మనకు ఎంతగానో సహాయపడుతుంది. ఇది చదవండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.